ఇక ఏలేరు నుంచి వస్తున్న వరద కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. వరద ఉధృతికి వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. పిఠాపురం, గొల్లప్రోలు, కొత్తపల్లి మండలాల్లోని పంట పొలాలు పూర్తిగా నీట మునిగిపోయాయి. మరోవైపు కత్తిపూడి, కాకినాడ జాతీయ రహదారిపై నీరు ప్రవహిస్తోంది. దీంతో రాకపోకలు సాగించేందుకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాగులు ఉప్పొంగడంతో పంట పొలాలు చెరువుల్ని తలపిస్తున్నాయి. ఏలేరు వరద కారణంగా సుమారు 500 ఎకరాలు నీట మునిగాయి. దీంతో రైతులు భారీగా నష్టపోయారు. వరద ఉధృతి తగ్గినా పంట చేతికందే పరిస్థితి లేదని రైతులు వాపోతున్నారు. ఇక పంట నష్టపోయిన తమను ప్రభుత్వమే ఆదుకోవాలని అన్నదాతలు వేడుకుంటున్నారు. 2 రోజుల క్రితం ఏలేరు నుంచి నీటిని విడుదల చేయడంతో లోతట్టు ప్రాంతాలన్నీ నీట మునిగిపోయాయి. ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకుంది. గ్రామంలో రోడ్లన్నీ కూడా కాలువల్లాగా మారాయి. జాతీయ రహదారిపై వరద ఉధృతి కారణంగా వాహనాల రాకపోకలకు ఇబ్బందికరంగా మారింది. గొల్లప్రోలులో పంటలు దెబ్బతిన్నాయి. ఇక జగనన్న కాలనీ, సూరంపేట కాలనీల్ని వరద చుట్టుముట్టింది.